Welcome to PM7 Varthalu. Andaman nicobar దీవుల్లోని నిషేధిత ప్రాంతంగా ప్రకటించిన ఓ దీవిలోకి అనుమతి లేకుండా అమెరికా పర్యాటకుడు ప్రవేశించగా అతన్ని పోలీసులు మార్చి 31న అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ అమెరికన్ జాతీయుడు రహస్యంగా అక్కడకు ఎందుకు వెళ్ళాడనేది చర్చనీయాంశంగా మారింది. మిఖైలో విక్టోరోవిచ్ పోలియాకోవ్ అనే అమెరికన్ north sentinel దీవిలోకి మార్చి 29న ఒంటరిగా వెళ్ళడానికి కారణాలు ఏంటి? ఆ దీవిని ఎందుకు నిషేధిత ప్రాంతంగా ప్రకటించారు? నాగరికులు అక్కడికి వెళ్తే ఏమవుతుంది? అందులో ఏ తెగవారు ఉన్నారు అనే ఇలాంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. సెంటినల్ దీవి లేదా సెంటినల్ ఐలాండ్ అనే దీవి అండమాన్ అండ్ నికోబార్ దీవుల సమూహంలోని ఒక దీవి. దాదాపు 60 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఈ దీవి భారత ప్రధాన భూభాగం నుంచి 1200 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్ని north sentinel దీవి అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచానికి దూరంగా ఉన్న సముదాయాల్లో ఒకటైన సెంటినలిస్ తెగ నివసించే ప్రాంతం. సెంటినలిస్ తెగ వేల ఏళ్లుగా బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా ఈ దీవిలో జీవిస్తుంది. వారు తమ భూభాగాన్ని రక్షించుకుంటూ ఇతరులను రాకుండా అడ్డుకుంటారు. ఎవరైనా సాహసం చేసి వెళ్లే ప్రయత్నం చేస్తే ప్రాణాలతో తిరిగి రాలేదు. గతంలో పలు సందర్భాల్లో ఇలాగే ప్రయత్నించి ఎందరో ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. అంటే వీళ్ళు ఎవరిని తమ ద్వీపంలోకి రానివ్వరు. అలా వచ్చినా వారిని ఈ ద్వీపంలో ఉండేవారు బ్రతకనివ్వరు. అయితే ఇదో పెద్ద మిస్టరీ. వాళ్ళు వేల సంవత్సరాలుగా వారి స్థానిక జీవనానికి అలవాటు పడి అదే కట్టుబాట్లను వారు పాటించడమే ఇందుకు కారణం. భారత భూభాగానికి చెందిన ఈ దీవిలో ఓ అరుదైన గిరిజన తెగ సెంటినలీస్. అయితే చాలా సంవత్సరాల క్రితం వరకు వారు నరమాంస భక్షకులనే అనుమానం ఉండేది. కానీ ఇది యథార్థం కాదు. తమ దీవిలోకి కొత్త వారిని ఎవరిని వారు రానివ్వరు అనేది మాత్రం నిజం. వారి తెగ ఆచారం ప్రకారం వారు జీవిస్తున్నారనేది నిజం. అండమాన్ దీవుల్లోని అత్యంత అరుదైన గిరిజన తెగల్లో ఒకటి సెంటినలీస్. అంతేకాదు, ఇది ప్రపంచంలోని పురాతన తెగ కూడా. ప్రీ నియోలిథిక్ యుగానికి చెందినదిగా చరిత్రకారులు నమ్ముతారు. బయటి ప్రపంచంతో వీరికి సంబంధాలు చాలా చాలా తక్కువ. అయితే సెంటినలీస్ ప్రజల గురించి ప్రపంచానికి తెలిసింది కూడా చాలా తక్కువే. ప్రపంచంలోనే అత్యంత ఒంటరిగా ఉన్న ఆదిమవాసులు తెగ ఇది. వీళ్ళ గురించి ఖచ్చితంగా తెలియకున్నా సెంటినలీస్ పూర్వీకులు 50,000 సంవత్సరాలకు పూర్వమే ఈ ద్వీపంలో నివాసం ఉన్నట్టు భావిస్తున్నారు. అయితే వారిని ఇప్పటి వరకు ఎవరు కలుసుకున్నది లేదు. ఈ దీవికి కొద్ది దూరంలో పడవ నుంచి వారిని చూడటం తప్ప నేరుగా ఎవరూ కలవలేరు. అక్కడ అరణ్యంలో జంతువులు, తీరంలో చేపల వేటతో జీవిస్తుంటారు. వారి భాష, ఆచారాలు రహస్యంగానే ఉన్నాయి. దగ్గర అవడానికి ప్రయత్నించే వారిని తమకు శత్రువులుగా భావిస్తారు. ద్వీపానికి బయట వ్యక్తులు ఎవ్వరూ వెళ్లకుండా భారత ప్రభుత్వం ప్రత్యేక నిషేధం విధించింది. సెంటినలీస్ తెగ వారి ఆరోగ్య భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకుంది. బయట నుంచి వచ్చే వ్యక్తుల ద్వారా ఇన్ఫెక్షన్లు సోకకుండా, అలాగే అక్కడ పర్యావరణానికి ముప్పు కలగకుండా, వారి ఆచార వ్యవహారాలకు భంగం కలగకుండా ఉండాలని భారత ప్రభుత్వం ప్రత్యేక నిషేధం విధించింది. ఒకవేళ బయట వ్యక్తులు ఆ ద్వీపంలోకి వెళితే ఏమవుతుంది? బయటి వ్యక్తులు సెంటినలీస్ తెగ ద్వీపానికి వచ్చే ప్రయత్నం చేసినప్పుడు గిరిజన తెగవారు బాణాలు, రాళ్ల వంటి ఆయుధాలతో దాడి చేసి తిప్పి పంపుతారు. అందుకే ప్రభుత్వం అటువైపు ఎవరిని వెళ్లకుండా ఆదేశాలు జారీ చేసింది. 1956లో north sentinel ద్వీపాన్ని గిరిజన రిజర్వ్ ద్వీపంగా ప్రకటించింది. దాని నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ప్రయాణాన్ని నిషేధించింది. అక్కడకు బయటి వారు అడుగు పెట్టకుండా ఆపడానికి చుట్టుపక్కల జలాల్లో నిరంతరాయంగా సాయుధ పెట్రోలింగ్ను నిర్వహిస్తుంది. బయట వ్యాధుల నుంచి ఆదిమావాసులను రక్షించడానికి, వారి జీవన విధానాన్ని పరిరక్షించడానికి ఈ నిషేధం తోడ్పడుతుంది. అలాగే 2017లో అండమాన తెగల ఫోటోలు లేదా వీడియోలు తీయడాన్ని నిషేధిస్తూ భారత ప్రభుత్వం మరిన్ని చట్టాలను ప్రవేశపెట్టింది. భారత ప్రభుత్వం వారిని పూర్తిగా విస్మరించలేదు. హిందూ మహాసముద్రంలో డిసెంబర్ 26, 2004న సంభవించిన సునామీ నుంచి సెంటినెలిస్ బయటపడ్డారు. ఈ సంఘటన తర్వాత వారు ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి భారత నావిక దళం హెలికాప్టర్ను పంపింది. పైనుంచి ఎగురుతున్న హెలికాప్టర్ పై బాణాలతో సెంటినెలిస్ గిరిజనులు దాడికి ప్రయత్నించారు. అమెరికన్ పర్యాటకుడు సెంటినెలిస్ ద్వీపానికి ఎందుకు వెళ్ళాడంటే మత ప్రచారానికి అని అనుకోవాలి. గతంలో కూడా ఇలానే మత ప్రచారానికి ఈ దీవికి వెళ్లిన ఓ వ్యక్తి అక్కడే హతమయ్యాడు. దీనిని బట్టి చూస్తే సెంటినెలిస్ ద్వీపంలోని గిరిజనులు ఎవరిని దగ్గరికి రానివ్వరనేది స్పష్టమవుతుంది. అమెరికన్ పర్యాటకుడు ఈ తెగ దృష్టిని ఆకర్షించడానికి north sentinel ద్వీపానికి వెళ్లి ఆ తీరంలో ఒక గంట పాటు ఈల వేసినట్టు గుర్తించారు. కానీ అతడు పడవలో నుంచి దిగి తీరంలో కేవలం 5 నిమిషాలు మాత్రమే ఉన్నాడు. అనంతరం తన వెంట తీసుకెళ్లిన వాటిని అక్కడ వదిలి తీరంలో ఇసుక నమూనాలు సేకరించి వీడియో తీసుకుని వెనక్కి వచ్చేశాడు. అతడు మత ప్రచారానికి వెళ్ళాడా లేదా పరిశోధన కోసమో వెళ్ళాడా అనేది ఖచ్చితంగా తెలియరాలేదు. అలాగే గతంలో సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ప్రతినిధి జాన్తన్ మజోవర్ మాట్లాడుతూ ఈ తెగ ప్రత్యేక జీవన విధానాన్ని సృష్టించుకుందని అన్నారు. వారు వేల సంవత్సరాల నుంచి బయటి వారితో పరస్పర చర్యలను కోరుకోలేదని స్పష్టంగా తెలుసు. కానీ చాలా అధునాతన జీవన విధానాన్ని అభివృద్ధి చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ద్వీపంలో స్వయం సమృద్ధితో వృద్ధి చెందారని సమాచారం అని ఆయన అన్నారు. మొదటిసారి 1800వ సంవత్సరం చివరిలో ఈ తెగతో సంబంధం ఏర్పడింది. నాటి బ్రిటిష్ ప్రభుత్వం అండమాన్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ అయిన ఎంవి పోర్ట్మ్యాన్ భారీ బృందంతో ద్వీపంలోకి వెళ్లారు. అక్కడ వృద్ధ దంపతులు, నలుగురు పిల్లలను కిడ్నాప్ చేసి పోర్ట్ బ్లేర్కు తీసుకొచ్చారు. అక్కడ ఆ దంపతులు మరణించారని నమ్ముతారు. తర్వాత బ్రిటిష్ అధికారుల బృందం ఆ నలుగురు పిల్లలకు బహుమతులు అందజేసి north sentinel ద్వీపంలో తిరిగి వదిలిపెట్టింది. ఇక 1970-80 దశకంలోనూ భారత ప్రభుత్వం స్థానికులతో స్నేహం చేసే ప్రయత్నంలో భాగంగా ద్వీపానికి చేపట్టిన యాత్రలు విఫలమయ్యాయి. అయితే 1991లో సెంటినెలిస్ భారత ప్రభుత్వం ప్రతినిధి నుంచి బహుమతులను స్వాగతించినట్లు తెలిసింది.